హాయ్ అండి, హలో, నమస్తే. Welcome to Amma Chethi Amrutham. ఈరోజు మనం తక్కువ బెండకాయలతో ఎక్కువ గ్రేవీ వచ్చేలాగా ఇలా ఒక్కసారి bendakay curry ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా బెండకాయలను తీసుకుని వాటిని శుభ్రంగా కడిగి ఇలా నేను చూపించినట్టు చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న బెండకాయ ముక్కలను వేసి పచ్చివాసన పోయేలాగా ఒక 10 నిమిషాలు వేయించండి. తర్వాత ఇలా వేగాక ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి బెండకాయలను. తర్వాత అదే ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక అందులో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ పచ్చెనపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు వేసి ఒక్కసారి బాగా కలుపుకోండి తాలింపును. తర్వాత అందులో చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించాలి. తర్వాత అందులో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి బాగా వేయించండి. తర్వాత అందులో 1 టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత అందులో చిన్నగా కట్ చేసుకున్న టొమాటో ముక్కలను మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత అది కూడా వేగుతున్న ఉల్లిపాయ ముక్కలో వేసి టమాటా పేస్టును బాగా వేయించాలి. అలా మొత్తం వేగాక మీరు తినే రుచిని బట్టి సాల్ట్ కొంచెం, మీరు తినే కారాన్ని బట్టి కారం, అలాగే 1 టీ స్పూన్ ధనియాల పౌడర్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి మసాలా మొత్తం ఆయిల్లో వేయించాలి. అలా వేగిన తర్వాత అందులో 3 టేబుల్ స్పూన్ల పెరుగు తీసి బాగా బీట్ చేసుకుని పెరుగును కూడా వేసి బాగా కలుపుకోవాలి ఒక 5 మినిట్స్. తర్వాత అందులో ముందుగా వేయించుకున్న బెండకాయ ముక్కలు వేసి బాగా కలుపుకోండి. తర్వాత మీ గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ పోసి బాగా ఉడకనివ్వండి కర్రీని. తర్వాత చివరిలో 1 టీ స్పూన్ కస్తూరి మేతిని తీసుకుని కొంచెం క్రష్ చేసి అది కూడా వేసి బాగా కలుపుకుని ఇలా ఆయిల్ పైకి తేలే వరకు కర్రీని ఉడకనివ్వండి. అలా ఆయిల్ పైకి తేలాక స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన bendakay curry రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.